విష్ణువుకి ఇష్టమైన మాసం ఆశ్వయుజం, శివునికి ఇష్టమైన మాసం కార్తీకం. అలాగే పుష్యమాసము మన శని భగవానునికి అత్యంత ప్రీతికరం. ఎందుకంటే ఆయన జన్మ నక్షత్రం పుష్యమి. ఈ నెలంతా శని భగవాన్ని పూజిస్తే ఆయన శుభాలు కలిగిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. పుష్య పౌర్ణమి రోజున పొద్దున్నే లేచి నదీ స్నానము చేసి మన శక్తి కొలది లక్ష్మీదేవిని పూజించి ఆ పిమ్మట పండితులు చెప్పిన నియమాలను పాటించాలి. పూజలో భాగంగా అమ్మవారికి ఇష్టమైన పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం, విష్ణు సహస్రనామ పారాయణాలు అటువంటివి చేయాలి. తర్వాత దేవాలయాన్ని సందర్శించి పేదలకు మన శక్తి కొలది దానం చేయటం వలన కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి, సంపాదన పెరుగుతుందని పెద్దల ఉవాచ.